ఒక్కసారి అక్కడ కూడా తిప్పు ఆ గుట్ట పైకి అందరు మనోళ్ళు. అడ్వకేట్స్ ఐక్యత, అడ్వకేట్స్ ఐక్యత.
పాత ఎంఆర్ఓ ఎమ్మటే అరెస్ట్ చేయాలి, ప్రొటెక్షన్ చేయాలి, ప్రొటెక్షన్ చేయాలి,
కాపాడాలి, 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 కాపాడాలి. అక్రమ We want justice, we want justice, we want justice. ఏదైతే గతంలో నైన్ సెవెంటీ టూ సర్వే నంబర్లో కూకట్పల్లికి సంబంధించిన ఈ సర్వే నంబర్లో కోర్టుకి టూ థౌజండ్ సెవెన్లో రెండు ఎకరాలు, అలాగే టూ థౌజండ్ నైన్లో three acres, total five acres కేటాయించడం జరిగింది. ఈ ల్యాండ్ను పొజిషన్ కూడా తీసుకోవడం జరిగింది. అప్పటి సీఎంఓ గారు అలాగే అప్పటి బార్ అసోసియేషన్ సభ్యులందరం కలిసి పొజిషన్ కూడా తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత రీసెంట్గా కొన్ని డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి క్రియేట్ చేసి ఆ డా ఆ ల్యాండ్ నాది అని నాకు అలాట్ చేసినారని చెప్పి కొంతమంది వ్యక్తులు ఆ ల్యాండ్ని గ్రాబ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ గ్రాబ్ చేసేదానికి చాలామంది ఆఫీసర్స్ కూడా, అలాగే ఎవరైతే పాత ఎంఆర్ఓ ఉన్నారో అతను డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ లాగా ఏదైతే మాకు పొజిషన్ ఇచ్చిన వాళ్ళే ఇదే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి పొజిషన్ ఇచ్చినప్పుడు మరి ఈ వేకెంట్ లా ఖాళీగా ఉందని చెప్పి మళ్ళీ అతనికి ఇవ్వటం అనేది అది బాధ్యత రహితం. ఎందుకంటే ఒకరికి అలాట్ చేసిన తర్వాత కూడా డబ్బులు తీసుకొని మళ్ళీ ఇంకోరికి అలాట్ చేయడం అంటే ఇంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. సో మేమేమో మా డిమాండ్ ఏంటంటే ఏదైతే ఎంఆర్ఓ గారు, పాత ఎంఆర్ఓ గారు డబ్బులు తీసుకొని ఈ యొక్క ల్యాండ్ని వేరే వారి పేరు మీద ముటేషన్ చేయడం జరిగింది. ఇలాంటి అవినీతి పనుల్ని ఆల్రెడీ పెన్షన్ కూడా ఆపేసినట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ ఇలాంటి వ్యక్తిని ప్రాసిక్యూట్ చేసి ఎమ్మటే జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. ఇతనికి తోడ్పాటు అందించిన వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టాలా. అలాగే అవినీతి పనులు దీనికి మా యొక్క డిమాండ్ ఏంటంటే సిబిసిఐడి ఎంక్వైరీ జరగాల. ఈ యొక్క ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ ఎలా వచ్చాయి, ఎవరు ఇచ్చారు, దీనిలో ఇన్వాల్వ్మెంట్ ఎవరిది ఉంది, వీళ్ళకి ఎవరు సహకరించారు, ఒక కోర్టు ల్యాండ్నే కబ్జా చేసే స్థితికి వచ్చారంటే వీళ్ళకి ఎవరెవరు వెనకాల నుంచి సపోర్ట్ సపోర్ట్ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఎంక్వైరీ జరగాల. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి లోపల పెట్టాలా. ఈ కోర్టు ల్యాండ్ను రక్షించాలా, ఈ కోర్టు ల్యాండ్ని కాపాడాలని మా యొక్క డిమాండ్ చేస్తా ఉన్నాం బార్ అసోసియేషన్ తరఫున. కోర్టుకి మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు బిల్డింగ్ కోసం శాంక్షన్ అయితే ఆ ఫండ్ సరిపోదన్న ఉద్దేశంతో కొంచెం డిలే అయిన కారణంగా దాన్ని ఆసరాగా చేసుకొని ఈ యొక్క ల్యాండ్ గ్రాబ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇమీడియట్గా వాళ్ళందరిపైన చట్టరీత్యా చర్య తీసుకోవాలా, దీనిలో ఉన్న వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలా, వాళ్ళ మీద సిబిసిఐడి ఎంక్వైరీ జరపాలా, దీనిలో ఉన్న వ్యక్తులందరినీ జైల్లో పెట్టాలా, ఇంకొకరు ఎవరన్నా అవినీతికి పాల్పడాలంటే భయపడే విధంగా వీళ్ళకి శిక్షించాలని మా డిమాండ్ చేస్తూ ఉన్నాం. బిల్డింగ్ ఏదైతే ఫైవ్ ఫైవ్ ఏకర్స్ ఇచ్చినారో అందులో ఆల్రెడీ అంతకుముందు మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు రిలీజ్ కావడం జరిగింది. అయితే ఈ ఫైవ్ ఏకర్స్ ల్యాండ్లో ఆ అమౌంట్ అనేది సరిపోదు, ఇంకెక్కువ అమౌంట్ కావాలన్న ఉద్దేశంతో మేము అడిగినప్పుడు ఆ అమౌంట్ రిటర్న్ పోవడం జరిగింది. దాన్ని కొంచెం డిలే కావడంతో దాన్ని ఆసరాగా చేసుకొని దాన్ని గ్రాబ్ చేయడానికి ప్రయత్నం చేసినారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఎవరెవరు గ్రాబ్ చేయడానికి ప్రయత్నం చేసినారో వాళ్ళందరినీ కూడా లోపల పెట్టాలా. దీని ఇంకా పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ ఉన్నది, వాళ్ళందరినీ కూడా లోపల పెట్టాలా. వాళ్ళు అనుకుంటా ఉన్నారు పైసలతో ఏదైనా చేయొచ్చు, ఈ పైసలతో ఎవరినైనా కొనేయచ్చు, ఏ ఆఫీసర్లనైనా మనం లొంగ తీసుకోవచ్చు, మనం ఐదు ఎకరాలు రెండు వందల కోట్ల ప్రాపర్టీని దొబ్బాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. వీళ్ళందరిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, వీళ్ళందరినీ కూడా జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మా తెలంగాణ గవర్నమెంట్కి డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇమీడియట్గా సిబిసిఐడి ఎంక్వైరీ చేపియాలా, ఇందులో సంబంధం ఉన్న వాళ్ళందరినీ కూడా లోపల పెట్టాలా, ఇందులో ఉన్న ఇన్వాల్వ్మెంట్ ఉన్న ఆఫీసర్స్ అందరినీ కూడా సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అప్పచెప్పాలా, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ఉపయోగపడేటట్టు చేయాలా ఈ కోర్టు స్థలాన్ని కోరుతా ఉన్నాం.
విలేజ్ గ్రామం లోపల nine seventy two survey number లోపల దాదాపు పది ఎకరాల పది ఎకరాల చిలుకు ఎకరాల భూమి ఉన్నది.
అన్న అన్న ఆగండి ఆగండి జర.
ఇది పొరంబోకు భూమి. సో that దాంట్లోపల కొన్ని అంటే మన కుకట్పల్లి కోర్టు సముదాయానికి, తర్వాత జ్యుడిషియల్ ఆఫీసర్కు గృహ సముదాయానికి కొరకు గత రెండు వేల ఏడు సంవత్సరం లోపల రెండు ఎకరాలు స్థలము ఈ ఏంటంటే డిస్టిక్ రెవెన్యూ అథారిటీ ఈ కోర్టుకు శాంక్షన్ చేయడం జరిగింది. అడ్వాన్స్ పొజిషన్ కూడా ఇవ్వడం జరిగింది కోర్టుకు. తర్వాత ఈ లోపల ఏంటంటే క్రమం లోపల ఇంకా ఈ కోర్టు స్థలం సరిపోదన్న ఉద్దేశంతో ఇదే సర్వే నంబర్ లోపల మరీ మూడు మూడు ఎకరాలు స్థలం కేటాయిస్తూ అడ్వాన్స్ పొజిషన్ డిస్ట్రిక్ట్ జడ్జికు ఇవ్వడం జరిగింది. జడ్జి అప్పటి నుంచి టూ థౌజండ్ నైన్ అప్పటి నుంచి ఈ యొక్క కోర్టు ఈ ఐదు ఎకరాల స్థలము ఈ యొక్క కోర్టు యొక్క ఆధీనం లోపల ఉన్నది అప్పటి నుంచి. సో that ఈ క్రమం లోపల ఏంటంటే కొందరు గ్రా ల్యాండ్ గ్రాబర్స్ ఏంటంటే ఎవరో భరత్ రెడ్డి అనే ఫ్రీడమ్ ఫైటర్కి ఏదో ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీ వన్లో ఇచ్చిండ్రు, ఆయన చచ్చిపోయిండు, ఎప్పుడు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో చనిపోయిండు. ఇప్పుడు టూ థౌజండ్ మాకు ఏంటంటే టూ థౌజండ్ నైన్ లోపల మాకు పొజిషన్ ఇచ్చిన తర్వాత సబ్సిక్వెంట్ ఈ మధ్య కాలం లోపల ఒక పిటిషన్ వేసుకొని ఆరు ఆరులో మా పేరు మీద లీగల్ ఎయిడ్స్ మేము అనే ఉద్దేశంతో దానికి వత్తాసు ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ ఏంటంటే M G construction represented by M D Gangaraju అనే వ్యక్తిని ముంగటికి దోసుకొచ్చి ఈ యొక్క కోర్టు స్థలాన్నే కాకుండా చుట్టుపక్కల ఉన్న వేరే అసోసియేషన్ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ తర్వాత రెడ్ క్రాస్ సుమారు ఏంటంటే పది ఎకరాల స్థలాన్ని ఈ గ్రాబ్ చేయడానికి ఈ ఈ యొక్క కుయుక్తి పన్నిండ్రు. అయితే దీని లోపల క్రమం లోపలనే ఒక ఎంక్వైరీ అనేది జాయింట్ కలెక్టర్ నుంచి ఇక్కడికి రిమైండ్ చేయడం జరిగింది ఎంఆర్ఓ ఆఫీస్కు. సో గతంలో ఉన్న ఎవరైతే ఎంఆర్ఓ ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే కోర్టుకులు ఏ దానికి ఒక ఏంటంటే ఎంఆర్ఓ గారు ఏం చేస్తారంటే ఆ పిటిషనర్కు ఈ గంగారాజుకు ఒక రిప్లై ఏంటంటే పిటిషన్ మన నోటీస్ ఇచ్చిండు, నీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఏమి ఉన్నాయో సబ్మిట్ చేయమని. ఆయన ఏం చేసిండంటే ఒరిజినల్ కాకుండా కేవలం జిరాక్స్ కాపీల మీద కే
బ్రదర్స్ రండి.
రండి.
బిల్డింగ్ ఎంబడే కట్టమనాలి ఏమన్నా కానీ. కానీ బిల్డింగ్ కడితే ఏం కాదు సార్. ఇక ఇగో हमारा सीनियर सीनियर मैं एक बात बोलूं, సరే ఇటు అందరి గురించి ఇద్దరు మొగలు కొట్టు అన్నట్టు ఉంటుంది. షాదీ కడతా సంసార్ కన్నా అంతేగానమ్మా. పెళ్ళి కూడా కూర్చొని సంసారం చేయాలి, లేకపోతే పంచాయతీ అయితే ఓటు ముచ్చట, లేకపోతే బిల్డింగ్ కట్టుకోకపోతే
బోర్డు తీసుకో.
నిల్చోండి నిల్చోండి.
కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి. Once position lost, everything lost.
ఆహా. కనిపిస్తుంది.